అందరికీ నమస్కారం అండి. కథ పేరు అనుమానంపెనుభూతం. రాసినవారు యశోద పులుగుర్త. చదువుతున్నది పద్మావతి. ఆ రోజు Avanti girls high school HM Sharadadevi ఒక కొత్త టీచర్ని స్టాఫ్కు పరిచయం చేయటానికి టీచర్స్ రూమ్లోకి వచ్చి అక్కడ టీచర్స్ని ఉద్దేశిస్తూ, డియర్ టీచర్స్, ఈవిడ Mrs Parimala Shekhar, 9th and 10th క్లాసులకు social studies teach చేస్తారు, ట్రాన్స్ఫర్ మీద వచ్చారంటూ చెప్పింది. 42-43 ఏళ్ల వయసు ఉండవచ్చేమో కానీ అంత వయసున్న దానిలా కూడా కనపడటం లేదు. చక్కని ఎత్తులో సూపర్ నెట్ పింక్ కలర్ చీరలో ఎంతో అందంగా హుందాగా ఉంది. ఆమె ఒత్తైన పొడవైన జడలో కనకాంబరాల మాల వేలాడుతుంది. చక్కని కనుముక్కు తీరులో ఆకర్షణీయంగా ఉంది. హెచ్ఎం అక్కడున్న టీచర్స్తో ఈవిడికేమైనా సహాయం కావాలంటే అందరూ సహకరించండి అంటూ ఆవిడను పరిచయం చేసి తన ఆఫీస్ రూంలోకి వెళ్ళిపోయారు. పరిమళ చిరునవ్వు నవ్వుతూ అక్కడున్న టీచర్స్ అందరికీ నమస్కారం చేసి తను అదివరకు పనిచేసిన స్కూల్ గురించి, అక్కడ టీచర్స్ గురించి చెప్పింది. అంతకంటే ఎక్కువ మాట్లాడకుండా ప్యూన్ వెంటరాగా తన క్లాస్ గదివైపు వెళ్ళిపోయింది. పరిమళ తన పనేమిటో తను చేసుకుపోతూ చాలా రిజర్వ్డ్గా ఉంటుంది. అనవసరంగా క్లాస్ లేని సమయంలో ఇతర టీచర్లతో బాతాకాని కొట్టడం, ఇంకొకరి స్వవిషయాలు తెలుసుకోవటం లాంటి కుతూహలం కనపరిచేది కాదు. ఖాళీ సమయంలో వార్తాపత్రికలు చదవటం, లేకపోతే స్కూల్ లైబ్రరీ నుండి జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు రిఫర్ చేస్తూ ఉండేది. పిల్లలకు శ్రద్ధగా పాఠాలు చెప్తూ అతి కొద్ది కాలంలోనే మంచి పేరుని సంపాదించింది. అదే స్కూల్లో పనిచేస్తుంది సుమతి టీచర్. ఆవిడ తెలుగు సబ్జెక్ట్ టీచ్ చేస్తుంది. ఎంతో సాంప్రదాయంగా ఉంటానని, మిగతా టీచర్లలా కాదన్నట్లుగా ప్రవర్తిస్తుంది. అందరికీ నీతి బోధలు బోధిస్తుంది. తాను చాలా సంస్కారవంతురాలన్నట్లు, మిగతా అందరిలో ఏవో లోపాలున్నట్లుగా మాట్లాడుతుంది. వాళ్ళ వ్యక్తిగత విషయాలన్నీ ఈవిడికే కావాలి. అక్కడ విషయాలు ఎక్కడా, ఇక్కడ విషయాలు అక్కడా చేరవేర్చే గుణం కూడా ఉంది. పైకి కనిపించే రూపం ఎంత సాంప్రదాయంగా ఉన్నా మనసు నిండా విషమే. పరిమళను చూస్తే ఏదో ఆపుకోలేని ఆక్రోశం. రోజు ఇంత బాగా అందంగా తయారవటానికి మీకు టైం ఎక్కడుంటుంది పరిమళ గారు? వంట వార్పు మీ వారు చేస్తారేమో, అందుకే మీరంత తీరిగ్గా తయారై స్కూల్కి వస్తారంటూ కాస్త హేళన నిండిన స్వరంతో మాట్లాడుతుంది. పరిమళ చిరునవ్వు నవ్వి మౌనం వహిస్తుంది. ఆ రోజు పరిమళ లీవ్ తీసుకుంది. సుమతి టీచర్ హడావుడిగా టీచర్స్ రూమ్లోకి వచ్చింది. అది లంచ్ టైం. అందరూ తమ తమ టిఫిన్ బాక్సులను తెరవబోతున్నారు. సుమతి కూడా వాళ్ళ పక్కనే కూర్చుంది. ఆవిడ ముఖంలో ఒక అద్భుతమైన సమాచారాన్ని తెలుసుకున్నానన్న గర్వం, ఒక రకమైన ఆనందం తాండవిస్తోంది. ఇదిగో ఈ విషయం మీరు విన్నారా?
పరిమళ భర్త పెరాలసిస్ పేషెంట్ అట, బెడ్ మీద నుండి లేవలేడట. ఈవిడగారు స్కూల్కి వచ్చేస్తుంది కదా, మరి ఆయన చూడటానికి ఒక కేర్ టేకర్ని పెట్టిందంట. ఇంకా పిల్లా పీచు ఎవ్వరూ లేరట. మరి ఈవిడని రోజు స్కూల్కి డ్రాప్ చేయటం, పికప్ చేసుకోవటానికి వచ్చే అతను ఎవరో మరంటూ సర్కాస్టిక్గా అంది. అందరూ టీచర్సు అవునా పాపం అంటూ సానుభూతి చూపారు. ఎందుకంత సానుభూతి? భర్త రోగిష్టి, మరి ఈవిడిలా బయట మొగాలతో స్నేహాలు. మీకీ విషయం ఎలా తెలిసింది సుమతి గారు? పద్మజ టీచర్ అడిగింది. మనసుంటే 1000 మార్గాలు పద్మజ. ఈవిడ ఇక్కడ చేరినప్పటి నుండి నాకేదో అనుమానంగానే ఉంది. ఆ కట్టు బొట్టు సంసారం చేసేదానిలో ఏమైనా ఉందా? అసలు మనం అందరం ఎంత హడావుడి పడుతూ చీర చుట్టబెట్టేసుకుని కనీసం ముఖానికి పౌడర్ కూడా రాసుకోకుండా స్కూల్కి టైంకి వచ్చి పడతామా? ఆవిడగారు ఎంత చక్కగా స్టైల్గా బైక్ మీద వస్తుందో చూస్తున్నారు కదా. పైగా అబ్బాయి భుజంపై చేతులేసి మరీను. నేను రోజు అతను డ్రాప్ చేయటం, పికప్ చేసుకోవటం చూస్తూనే ఉంటాను. ఈవిడేదో అనటం, అతను ఆమె భుజంపై చేతులేసి మాట్లాడటం, అబ్బబ్బా దరిద్రం అనుకో. ఇదే దరిద్రాన్ని నేను బయట కూడా చూస్తున్నాను. ఎక్కడ పడితే అక్కడ వీరిద్దరే నవ్వుతూ తుల్లుతూ. మొన్నో రోజు కూరగాయల మార్కెట్ దగ్గర, మరో రోజు ఐస్ క్రీం పార్లర్లోనూ కూడా కనపడ్డారు. క్యారెక్టర్ లేని వాళ్ళు స్కూల్ విద్యార్థులకేం బోధిస్తారు నా ముఖం. ఇంతకీ ఆవిడ భర్త విషయం ఎలా తెలిసిందని కదూ మీ అనుమానం? చెబుతా చెబుతా అక్కడికే వస్తున్నాను. నిన్న సాయంత్రం రత్నదీప్ సూపర్ మార్కెట్కి వెళ్ళాను గ్రాసరీ తీసుకుందామని. సడన్గా సుమతి అని ఎవరో పిలిచేసరికి తలెత్తి చూశాను. మా వదిన చెల్లెలు, పక్కనే మరొక ఆవిడ. ఆవిడకు నన్ను పరిచయం చేస్తూ నేను ఫలానా స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నానని చెప్పేసరికి ఆ పక్కనే ఉన్న ఆవిడ, అరే మా పరిమళ కూడా అదే స్కూలు, 6 నెలలైంది చేరి అని చెప్పింది. వెంటనే నేను అడిగాను ఆవిడ భర్త ఏం చేస్తారని. ఒక్క క్షణం ముఖం బాధగా పెట్టి పాపం పరిమళ భర్త పెరాలసిస్ పేషెంటు అని చెప్పింది. అలా పరిమళ భర్త గురించి తెలిసిందంటూ హమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకుంది. నిన్నటి సాయంత్రం నుండి కడుపులో దాచుకున్న విషయం రాత్రంతా కడుపుబ్బరం చేసి చాలా బాధపడిపోయింది. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు స్కూల్కి వెళ్ళి కడుపుబ్బరాన్ని తగ్గించుకుందామా అని ఎదురు చూస్తుందేమో. అప్పటికి సుమతి స్థిమితపడింది. చాలామంది టీచర్సు అయ్యో పాపం అని సానుభూతి చూపించారు. కానీ ఏ ఒక్కరూ మిగతా విషయాల మీద ఆసక్తి చూపకపోవటంతో సుమతి కాస్త నిరుత్సాహపడింది. ఎవరైనా ఏదైనా అంటే చిలవలు వలవలు పలవలు అల్లి చెప్పాలని ఎదురు చూసింది. మన హెచ్ఎంకి చదువుతా గాని విషయం అనేసరికి ప్రభావతి టీచర్ వెంటనే స్పందించారు. చూడండి సుమతి, మనకు ఆవిడ వ్యక్తిగత విషయాలు అనవసరం.
పదే పదే తెలుసుకుని ప్రచారం చేయటం కూడా సంస్కారం అనిపించుకోదు. ఆవిడ తన వృత్తికి న్యాయం చేస్తుందా లేదా అని ఆలోచించాలి. తప్పించితే ఆవిడ స్వవిషయాలు మనకెందుకండి అనేసరికి సుమతి ముఖం నల్లగా మాడిపోయింది. ఆ రోజే కాదు, మరో 4 రోజుల వరకు రాలేనని పరిమళ లీవ్ లెటర్ పంపింది. మరో 2 రోజులు గడిచిపోయాయి. సుమతి టీచర్కి ఏమాత్రం ఉత్సాహంగా లేదు. పిల్లల పాఠాలపై శ్రద్ధ పెట్టలేకపోతోంది. ఏమైంది పరిమళకు అన్న ఆరాటం, ఏదో కూపీని బయటకు లాగాలన్న ఉత్సుకత, ఏ విషయమూ తెలియటం లేదు. అదే రోజు సాయంత్రం ప్రభావతి టీచర్ బంధువు ఒక ఆమెకి ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్లో చేర్చారన్న విషయం తెలిసి ఆవిడ స్కూల్ అయిపోగానే హాస్పిటల్కి వెళ్ళింది. ఆవిడ తన బంధువాన్ని పరామర్శించి వస్తున్నప్పుడు సడన్గా పరిమళ ఎదురైంది. పరిమళను చూడగానే ప్రభావతి ఆశ్చర్యపోతూ, ఏమిటి మీరిక్కడ అని అడగగానే పరిమళ ఏమీ మాట్లాడకుండా ప్రభావతిని ఒక రూంలోకి తీసుకువెళ్ళింది. అక్కడ మంచం మీద ఒక ముసలాయన నిద్రపోతున్నాడు. మీ నాన్నగారా, ఏమైందంటూ అడిగింది ప్రభావతి. కాదు మావారే అనేసరికి త్రుళ్ళిపడింది. మెదడులో ఏదో అనుమానం. సుమతి మాటలు గుర్తొచ్చాయి. సుమతి చెప్పిందంతా నిజమా? ఒక్క క్షణం మీమాంసలో కొట్టుకుంటున్న తరుణంలో పరిమళ చెప్పసాగింది. ఆయన మా బావగారు, అంటే మా అక్క భర్త. అక్కకి బాగా సుస్థి చేసి చనిపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మా బావను పెళ్లి చేసుకున్నాను. పెరాలసిస్ వచ్చిన కారణంగా 55 సంవత్సరాలకే అలా అయిపోయారు. వారం రోజుల నుండి అసలు బాగోపోతే ఇక్కడ అడ్మిట్ చేశాం. ఇంతలో పిన్ని అంటూ తరచుగా పరిమళ కోసం స్కూల్కి వచ్చే అబ్బాయి ప్రవేశించాడు. 25-26 సంవత్సరాలు ఉంటాయేమో, ఎత్తుగా అందంగా ఉన్నాడు. పిన్ని నాన్నకెలా ఉంది అని ఆత్రంగా అడుగుతూనే ఆ పేషెంట్ మంచం దగ్గరికి వెళ్ళాడు. చనిపోయిన మా అక్క కొడుకు భరణి నా కొడుకంటూ చెప్పింది. ప్రభావతి షాకు నుండి తేరుకునేసరికి కొన్ని నిమిషాలు పట్టింది. మా అక్క చనిపోయేసరికి వాడు 7 సంవత్సరాల పిల్లాడు. తల్లి గురించి బెంగపడి చనిపోతాడేమో అనుకుని భయపడ్డాను. ఆ తరుణంలో వాడిని బతికించుకోవటానికి వాడికి తల్లినయ్యాను. ప్రభావతికి పరిమళ మాటలేమీ వినపట్టం లేదు. ఇటువంటి మంచి మనసున్న అమాయకురాలి మీద ఇన్ని అభాండాలు. అక్క కొడుకు కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన పరిమళ ఉన్నతమైన వ్యక్తిత్వం ముందు తామంతా అలుపులే. ఈ సమాజం ఎంత నీచంగా ఆలోచిస్తుంది. సుమతి లాంటి చీడపురుగులు ఉన్నంతకాలం ఈ సమాజం బాగుపడదనుకుంటూ పరిమళకు ధైర్యం చెప్పి భారంగా ఇంటికి తిరిగి వచ్చింది ప్రభావతి. కథ సమాప్తం.